హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లో అపూర్వ శరత్చంద్రని ఇంట్లోంచి బయటకు తీసుకెళ్ళిపోవడానికి స్ట్రెచర్ నుంచి గోరింటాకు పిన్ని అపూర్వ తను అరేంజ్ చేసిన ఒక దుండగుడు కలిపి లాక్కొని వెళ్తూ ఉంటారు ఇంట్లో నుంచి బయటికి. బయటంతా చీకటిగా ఉండడం వల్ల ఎవరూ గమనించరు. వాళ్ళు బయటకు తీసుకువెళ్తూ ఉన్నప్పుడు అప్పుడే ఇంట్లోపలికి చీకటిలో నుంచి భూమి వస్తుంది. తనకి కాళ్ళకి తన చేతికి ఏదో కాలు తగిలేసరికి ఏంటా అని చూస్తుంది. చూసేసరికి వాళ్ళ నాన్న అని తనకు తెలుస్తుంది. అప్పుడే నాన్న నాన్న అని అరుస్తుంది. అప్పుడు వెనకాతల నుంచి అపూర్వ వచ్చి తన నోరు గట్టిగా మూసేసి తనని పక్కకు తోసేస్తుంది. అప్పుడు భూమి వెళ్ళి అక్కడ పోలీస్ వెహికల్ సైరన్ మీద పడుతుంది. ఆ సైరన్ దెబ్బకి ఇంట్లో అందరూ లైట్లు వేసేస్తారు. అప్పుడు అపూర్వ గోరింటాకు పిన్ని ఇద్దరు కలిపి ఇంట్లోకి పారిపోతూ ఉంటారు. ఇక్కడ చూస్తే భూమి వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి వాళ్ళ నాన్నని లేపడానికి ట్రై చేస్తుంది. ఆ స్ట్రెచ్చర్ని ఇంట్లోకి తోయడానికి ట్రై చేసినప్పుడు ఆ దుండగుడు వచ్చి శరత్చంద్ర మీద హత్య ప్రయత్నం చేయడానికి చూస్తాడు. భూమి ఆ కత్తిని పట్టుకుని ఆ బ్లడ్ పడడం వల్ల శరత్చంద్రకి మెలకు వస్తుంది.